నమస్కారం. ఆన్లైన్లో ఏదైనా ముఖ్యమైన పని చేస్తున్నప్పుడు సరిగ్గా చివరి నిమిషంలో Kyc verification fail అయితే ఆ చిరాకు ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు.
అవును.
ముఖ్యంగా డిడిట్ మీ యాప్లో చాలామందికి ఇదే అనుభవం ఎదురవుతుంది. అయితే ఈ Kyc fail అవ్వడం వెనుకున్న కారణాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. మా దగ్గర ఉన్న సోర్సెస్ ప్రకారం సమస్య కేవలం యాప్లో ఒక బగ్ కాదు.
కాదు.
మన ఫోన్ సెట్టింగ్స్లో, మనం వాడే ఐడి కార్డులో, చివరికి మన ఫోన్ ఏ దేశానికి చెందినదిగా సెట్ చేశామన్న దానిలో కూడా ఉంది.
అవును, ఇది ఒక డిటెక్టివ్ కథ లాంటిది. అంటే Kyc అనేది ఇప్పుడు ప్రతి డిజిటల్ సేవకు తప్పనిసరి. ఇది మనల్ని మనం ఆన్లైన్లో నిరూపించుకునే ఒక పద్ధతి. కానీ ఈ ప్రక్రియను డిజైన్ చేసేటప్పుడు కంపెనీలు ఒక పెద్ద సవాలును ఎదుర్కొంటాయి.
అదేంటి?
ఒకవైపు కఠినమైన భద్రతా నియమాలు, మరోవైపు లక్షలాది రకాల ఫోన్లు వాడుతున్న వినియోగదారులకు సులభమైన అనుభవాన్నివ్వడం.
ఓ.
ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ తప్పినప్పుడు ఇలాంటి విచిత్రమైన సమస్యలు వస్తాయి. ఇప్పుడు డిజిట్.మీ యాప్ను ఉదాహరణగా తీసుకొని ఈ డిజిటల్ గుర్తింపు ప్రపంచంలో ఉన్న చిక్కుముడులను విప్పుదాం.
సరే, అయితే ఈ మిస్టరీని ఛేదించడం మొదలుపెడదాం. ముందుగా అందరూ చేసే మొదటి తప్పు, అత్యంత సాధారణమైన సమస్యతో మొదలుపెడదాం. యాప్ పర్మిషన్లు. చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా, కానీ కథ ఇక్కడే మొదలవుతుంది.
కరెక్ట్. మనం యాప్ను ఇన్స్టాల్ చేసినప్పుడు అది మన ఫోన్లోని కెమెరా, మైక్రోఫోన్, ఫైల్స్ వాడటానికి అనుమతి అడుగుతుంది. Kyc ప్రాసెస్లో మన ఐడి కార్డు ఫోటో తీయాలి, మన సెల్ఫీ తీసుకోవాలి.
కొన్నిసార్లు ఒక చిన్న వీడియో కూడా రికార్డ్ చేయాలి.
అవును, వీటన్నింటికీ కెమెరా యాక్సెస్ తప్పనిసరి. కొన్నిసార్లు లైవ్నెస్ చెక్ కోసం, అంటే మనం నిజమైన మనిషినా కాదా అని నిర్ధారించుకోవడానికి మైక్రోఫోన్ అనుమతి కూడా అవసరం.
నిజమే, చాలామంది యాప్ ఇన్స్టాల్ చేసే హడావిడిలో don't allow అని నొక్కేస్తారు.
అవును.
ఆ తర్వాత Kyc చేసేటప్పుడు కెమెరా ఓపెన్ అవ్వదు, యాప్ క్రాష్ అయిపోతుంది. దీనికి పరిష్కారం చాలా సులభం, మీ ఫోన్ సెట్టింగ్స్లోనే ఉంటుంది.
యాప్కి కెమెరా, మైక్రోఫోన్ వాడటానికి పర్మిషన్ ఇవ్వాలి. ఇది సాధారణంగా మీ ఫోన్లోని ప్రైవసీ లేదా పర్మిషన్ సెక్షన్లో ఉంటుంది. ఇక్కడే ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది.
ఏంటది?
అదే ఫైల్స్ అండ్ మీడియా పర్మిషన్. ముఖ్యంగా ఆండ్రాయిడ్ ఫోన్లలో ఇది కనిపిస్తుంది. యాప్ మనం స్కాన్ చేసిన డాక్యుమెంట్ను తాత్కాలికంగా సేవ్ చేసుకోవటానికి ఈ అనుమతి అడుగుతుంది.
ఓకే.
కానీ ఇక్కడే చాలామందికి ఒక అనుమానమొస్తుంది. నా ఫైల్స్కి యాక్సెస్ ఇస్తే యాప్ నా పర్సనల్ ఫోటోలు, డాక్యుమెంట్లు అన్నీ చూసేస్తుందా అని.
అదే కదా, ఇది చాలా సహజమైన భయం.
నా ఫోన్లోని ఫైల్స్కి యాక్సెస్ ఇవ్వమంటే అది నా పర్సనల్ ఫోటో గ్యాలరీని స్కాన్ చేస్తుందా అనే ఆందోళన చాలామందిలో ఉంటుంది.
నిజమే. ఇక్కడే కంపెనీలు ఎక్కువ పారదర్శకత చూపించాలి. ఆ పర్మిషన్ ఎందుకు అడుగుతున్నాయో స్పష్టంగా వివరిస్తే వినియోగదారులకు నమ్మకం కలుగుతుంది.
సరే, పర్మిషన్లన్నీ కరెక్ట్గా ఇచ్చేశారు, అంతా ఓకే అనుకున్నారు. కానీ మళ్లీ కేవైసీ రిజెక్ట్ అయింది.
అయ్యింది.
ఇప్పుడు మా పరిశోధన మమ్మల్ని ఒక ఊహించని మలుపు తిప్పింది. సమస్య మన ఫోన్ హార్డ్వేర్లో లేదు, సాఫ్ట్వేర్లో కూడా లేదు. అది మన ఫోన్ జాతీయతలో ఉంది.
ఇది వినడానికి చాలా వింతగా ఉన్నా ఇదే నిజం. మాకు దొరికిన సమాచారం ప్రకారం డిడిట్.మీ సిస్టమ్ సరిగ్గా పనిచేయాలంటే మీ ఫోన్ భాష మరియు ప్రాంతం తప్పనిసరిగా హంగేరియన్ మరియు హంగరీకి సెట్ చేయాలి.
ఒక్క నిమిషం. ఏంటి? అంటే భారతదేశంలో ఉన్న ఒక యూజర్ తన ఫోన్ను హంగేరీకి చెందిందిగా మార్చుకోవాలా?
అవును.
ఇది నమ్మశక్యంగా లేదు. ఎందుకిలా? ఇది ఏదైనా టెక్నికల్ బగ్గా?
ఇది బగ్ కంటే కూడా ఒక పెద్ద డిజైన్ లోపమని చెప్పొచ్చు. దీని వెనుక కొన్ని కారణాలు ఉండొచ్చు. మొదటిది, ఈ యాప్ను బహుశా మొదట హంగేరియన్ మార్కెట్ కోసమే తయారు చేసి ఉండొచ్చు.
ఓ, అలాగా.
వాళ్ల బ్యాకెండ్ సిస్టమ్, అంటే సర్వర్లో నడిచే కోడ్, కేవలం హంగేరియన్ ఫార్మాట్లో ఉండే తేదీలు, నంబర్లు, అడ్రస్లను మాత్రమే ప్రాసెస్ చేసేలా రాసి ఉండవచ్చు. ఓకే, దాన్ని గ్లోబల్ మార్కెట్ కోసం రిలీజ్ చేసినప్పుడు ఇతర భాషలకు, దేశాలకు అనుగుణంగా మార్చడం, అంటే లోకలైజేషన్, సరిగా చేయలేకపోయి ఉండవచ్చు.
అంటే ఒక గ్లోబల్ యాప్ను రిలీజ్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకోకపోతే అది యూజర్స్కి ఎంత పెద్ద తలనొప్పిగా మారుతుందో చెప్పడానికి ఇదే పెద్ద ఉదాహరణ.
ఖచ్చితంగా. ఇది వినియోగదారుడి తప్పు కాదు, పూర్తిగా డెవలపర్ల నిర్లక్ష్యమనమాట.
ఖచ్చితంగా.
కొన్నిసార్లు డెవలపర్లు సమయం లేదా బడ్జెట్ లేక ఒకే కాన్ఫిగరేషన్తో సిస్టమ్ స్థిరంగా పనిచేస్తుంటే దాన్నే అందరికీ వర్తింపచేస్తారు. ఇది వినియోగదారు అనుభవాన్ని దారుణంగా దెబ్బతీస్తుంది.
నిజమే.
మన డిజిటల్ గుర్తింపు కోసం మన ఫోన్ గుర్తింపునే మార్చుకోవాల్సిన పరిస్థితి రావడమనేది ఎంత హాస్యాస్పదమో ఆలోచించండి.
సరే, ఇప్పుడు మన ఫోన్ను హంగేరియన్గా మార్చేశాం. ఇకైనా పని అవ్వాలి కదా. కానీ కథలో ఇంకో ట్విస్ట్ ఉంది.
ఉంది.
కొన్నిసార్లు సమస్య సాఫ్ట్వేర్లో కాదు, మనం చేతిలో పట్టుకున్న వస్తువుల్లోనే ఉంటుంది. మనం వాడే ఐడి కార్డు, మన ఫోన్ మోడల్ కూడా ఈ ప్రాసెస్ను ప్రభావితం చేస్తాయి.
అవును, ముఖ్యంగా పాత ఐడి కార్డుల విషయంలో ఈ సమస్య ఎక్కువగా వస్తోంది. మన సోర్సెస్ ప్రకారం 2006 కంటే ముందు జారీ చేసిన పాత తరం కాగితం ఐడి కార్డులను ఈ సిస్టమ్ గుర్తించలేకపోతోంది.
అంటే కొత్తగా వచ్చే ప్లాస్టిక్ లేదా స్మార్ట్ ఐడి కార్డులను వాడాలన్నమాట.
వాడితేనే ప్రాసెస్ సజావుగా సాగుతుంది.
ఆగండి, ఇక్కడ నాకొక ప్రశ్నుంది.
అడగండి.
2006 నాటి ఐడి కార్డు ఇప్పటికీ అధికారికంగా చెల్లుబాటయ్యే ప్రభుత్వ డాక్యుమెంట్ కదా?
అవును, కరెక్టే.
మరి ఒక యాపు ప్రభుత్వం జారీ చేసిన కార్డును ఇది నాకు నచ్చలేదు, కొత్తది తీసుకురా అని తిరస్కరించడం ఎంతవరకు సబబు?
ఆర్ అంటే ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ అనే టెక్నాలజీని వాడతాయి.
ఓకే.
ఇది మన ఐడి కార్డ్ మీద ఉన్న అక్షరాలను, ఫోటోను ఆటోమాటిక్గా స్కాన్ చేసి డేటాను తీసుకుంటుంది.
పాత కార్డులపై ఉన్న ఫాంట్లు, ప్రింటింగ్ క్వాలిటీ, కాలక్రమేణా మసకబారిన అక్షరాలు, వీటిని ఈ ఆధునిక ఓసీఆర్ సాఫ్ట్వేర్ సరిగ్గా చదవలేదు.
ఆహా, అర్థమైంది.
దాన్ని ఒక పాతకాలపు చేతిరాతతో రాసిన పుస్తకాన్ని గూగుల్ ట్రాన్స్లేట్ కెమెరాతో చదివించడం లాంటిది. ఫలితం ఎప్పుడూ ఖచ్చితంగా ఉండదు.
అవును, నిజమే.
కొత్త కార్డుల్లో మెషీన్ రీడబుల్ జోన్లు, స్టాండర్డ్ ఫాంట్స్ ఉంటాయి కాబట్టి వాటిని సిస్టమ్ సులభంగా గుర్తిస్తుంది.
ఓకే, అర్థమైంది. అంటే టెక్నాలజీ ముందుకు వెళ్ళిపోయింది కానీ మన పాత డాక్యుమెంట్లు వెనక్కి ఉండిపోయాయన్నమాట.
సరిగ్గా అదే.
ఇదే లాజిక్ మనం వాడే ఫోన్లకు కూడా వర్తిస్తుందా? పాత ఫోన్ వాడితే కేవైసీ అవ్వదా?
ఖచ్చితంగా. ఐడి కార్డులలాగే మన ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఓఎస్ వర్షన్ కూడా చాలా ముఖ్యం. ఐఫోన్ అయితే కనీసం iOS 13 లేదా ఆ తర్వాత వర్షన్ ఉండాలి.
ఆండ్రాయిడ్ సంగతేంటి?
ఆండ్రాయిడ్ విషయానికి వస్తే పరిస్థితి ఇంకాస్త క్లిష్టంగా ఉంటుంది. మా పరిశోధనలో తెలిసిందేంటంటే ఆండ్రాయిడ్ 8 లాంటి వర్షన్లలో యాప్ పనిచేసినా అది స్థిరంగా ఉండదు.
అంటే తరచుగా క్రాష్ అవుతుంది.
అవును. అందుకే కనీసం ఆండ్రాయిడ్ 9 లేదా అంతకంటే కొత్త వర్షనున్న ఫోన్ వాడటం మంచిది.
దీని వెనుక కారణం కేవలం కొత్త ఫీచర్లు సపోర్ట్ చేయకపోవటమేనా, లేక ఇంకేమైనా ఉందా?
కేవలం ఫీచర్ల సమస్యే కాదు, ఇది చాలా పెద్ద భద్రతా సమస్య.
భద్రతా సమస్య?
అవును. పాత ఆపరేటింగ్ సిస్టంలకు కంపెనీలు సెక్యూరిటీ అప్డేట్స్ ఇవ్వడం ఆపేస్తాయి. అంటే ఆ ఫోన్లలోని భద్రతా లోపాలను సరిచెయ్యరు. దీనివల్ల ఆ ఫోన్లు హ్యాకర్లకు సులువైన టార్గెట్గా మారతాయి.
ఓ my God!
ఆర్థిక లావాదేవీలు జరిపే యాప్లు వినియోగదారుల డేటాను కాపాడటానికి చాలా శక్తివంతమైన ఎన్క్రిప్షన్ పద్ధతులను వాడుతాయి. పాత ఓఎస్ వర్షన్లు ఈ కొత్త భద్రతా ప్రమాణాలకు మద్దతివ్వవు.
ఓకే.
అందుకే డెవలపర్లు వినియోగదారులను కాపాడటానికే పాత ఓఎస్ వర్షన్లకు సపోర్ట్ నిలిపివేస్తారు. ఇది ఒక రకంగా మన మంచికే.
అంటే నా పాత ఫోన్ కేవలం స్లో మాత్రమే కాదు, అది ఒక నడిచే భద్రతా ప్రమాణం అన్నమాట. ఇది చాలామందికి తెలియని విషయం.
నిజమే. సరే, ఇప్పటివరకు మనం యాప్ పర్మిషన్లు, ఫోన్ భాష, పాత హార్డ్వేర్ గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ సరిచేశాక కూడా కేవైసీ ఫెయిల్ అయితే అప్పుడు సమస్య ఎక్కడున్నట్టు? కొన్నిసార్లు సమస్య మన ఫోన్లో కాకుండా మనం ఇంటర్నెట్కి కనెక్ట్ అయ్యే విధానంలో ఉంటుందని మాకు తెలిసింది.
అవును.
మీరు VPN వాడుతున్నారా? లేదా మీ ఫోన్లో ఏదైనా ఫైర్వాల్ ఉందా? ఇవి కూడా కేవైసీ ప్రాసెస్ను అడ్డుకోగలవు. VPN అంటే వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ మన ఆన్లైన్ ప్రైవసీని కాపాడటానికి మన లొకేషన్ను దాచిపెడుతుంది.
అవును.
అంటే మనం వేరే దేశం నుంచి ఇంటర్నెట్ వాడుతున్నట్టు చూపిస్తుంది. కానీ కేవైసీ ప్రక్రియలో ఇదే పెద్ద సమస్య అవుతుంది.
ఎందుకు? మనం మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికే కదా VPN వాడేది.
నిజమే. కానీ ఆర్థిక సేవల సంస్థల దృష్టికోణంలోంచి ఆలోచించండి. మోసాలను, మనీ లాండరింగ్ను అరికట్టడానికి చట్టప్రకారం వినియోగదారుడి అసలు భౌగోళిక ప్రదేశం అంటే జియోలొకేషన్ వారికి తెలియాలి.
ఓకే.
మీరు VPN వాడితే మీ లొకేషన్ తప్పుగా లేదా అనుమానాస్పదంగా కనిపిస్తుంది. దాంతో వారి సిస్టమ్ ఆటోమేటిక్గా ఇదేదో తేడాగా ఉంది అని ఆ కనెక్షన్ను బ్లాక్ చేస్తుంది.
ఓ.
అందుకే చాలా బ్యాంకింగ్ యాప్లో VPN ఆన్లో ఉంటే పనిచేయవు.
అంటే KYC చేసే కొద్ది నిమిషాల పాటు VPN of చేస్తే సరిపోతుందా?
సరిపోతుంది.
ఇది కాకుండా శాంసంగ్ ఫోనుల్లో ఒక విచిత్రమైన సమస్య ఉందని మా సోర్సెస్ చెబుతున్నాయి.
అవును.
అదే power saving mode. Battery save చేసుకునే ఫీచర్కి KYCకి సంబంధం ఏంటి?
వినడానికి విచిత్రంగా ఉన్నా సంబంధం ఉంది. పవర్ సేవింగ్ మోడ్ ఆన్లో ఉన్నప్పుడు ఫోన్ బ్యాటరీని ఆదా చేయడానికి కొన్ని పనులు చేస్తుంది.
స్క్రీన్ బ్రైట్నెస్ తగ్గించడం లాంటివి.
అవును. అలాగే బ్యాక్గ్రౌండ్లో నడిచే ప్రాసెస్లను, నెట్వర్క్ కనెక్టివిటీని పరిమితం చేస్తుంది. ఈ క్రమంలో అది కెమెరా పనితీరును లేదా యాప్ సర్వర్తో కమ్యూనికేట్ చేయడాన్ని నెమ్మదింపచేయవచ్చు లేదా ఆపేయవచ్చు.
అప్పుడు KYC fail అవుతుంది.
ఖచ్చితంగా.
అద్భుతం. అంటే బ్యాటరీ కాపాడుకుందామని చూస్తే ఇక్కడ మన KYC process ఆగిపోతుందన్నమాట. ఎంత విచిత్రం! కాబట్టి KYC చేసే ముందు పవర్ సేవింగ్ మోడ్ను, అలాగే ప్రైవసీ ప్రొటెక్షన్ లేదా సెక్యూరిటీ ఫిల్టర్ లాంటి ఇతర ఫీచర్లను కూడా తాత్కాలికంగా ఆఫ్ చేయడం మంచిది.
సరిగ్గా చెప్పారు.
అయితే ఈరోజు మనం ఛేదించిన ఈ మిస్టరీలోని ముఖ్య నిందితులను ఒక్కసారి చూద్దాం.
చూద్దాం.
మొదటిది, సరైన యాప్ పర్మిషన్లు ఇవ్వకపోవడం. రెండవది, మన అందరినీ ఆశ్చర్యపరిచినది, ఫోన్ భాషను, ప్రాంతాన్ని హంగేరియన్కి మార్చకపోవడం.
అవును.
మూడవది, 2006 నాటి పాత ఐడి కార్డు లేదా అప్డేట్ లేని పాత ఆపరేటింగ్ సిస్టమ్ ఉన్న ఫోన్ను వాడటం. చివరిగా నాలుగవది, VPN లేదా పవర్ సేవింగ్ మోడ్ లాంటి అదృశ్య గోడలు. ఈ సమస్యలన్నీ చూస్తుంటే దీని వెనుకున్న పెద్ద చిత్రమేమిటి?
ఈ సమస్యలన్నీ కలిసి ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. డిజిటల్ గుర్తింపు ధృవీకరణ అనేది మనం అనుకున్నంత సులభం కాదు. తెరవెనక ఇది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ.
నిజమే.
డెవలపర్లు ఒకవైపు చట్టపరమైన, భద్రతాపరమైన కఠిన నియమాలను పాటించాలి. మరోవైపు ప్రపంచంలో ఉన్న వేల రకాల ఫోన్ మోడల్సు, వందలాది OS వర్షన్లు, విభిన్న నెట్వర్క్ పరిస్థితులలో తమ యాప్ సక్రమంగా పనిచేసేలా చూసుకోవాలి.
ఇది చాలా పెద్ద సవాలు.
అవును. డిడిట్ మీ విషయంలో ఫోన్ భాషను మార్చమనడం వినియోగదారుడికి చాలా ఇబ్బందికరమైన విషయమే. కానీ సిస్టమ్ స్థిరత్వం కోసం లేదా వారికున్న సాంకేతిక పరిమితుల వల్ల వారు ఆ రాజీ పడాల్సి వచ్చుండవచ్చు. అంతిమంగా భద్రతకు, సౌలభ్యానికి మధ్య జరిగే ఈ యుద్ధంలో నలిగిపోయేది వినియోగదారుడే.
నిజమే.
ఈ సంభాషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం.
చెప్పండి.
మన డిజిటల్ గుర్తింపును ధృవీకరించడానికి మన ఫోన్లలోని భాష, ప్రాంతం వంటి మన వ్యక్తిగత సెట్టింగ్స్లను మార్చుకోమని అడగడం ఎంతవరకు సబబు? భవిష్యత్తులో టెక్నాలజీ మన అవసరాలకు, మన సౌలభ్యానికి అనుగుణంగా మారుతుందా, లేక మనం టెక్నాలజీకున్న పరిమితులకు అనుగుణంగా సర్దుకోవాల్సి వస్తుందా? ఇది మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్న.